Chivatam kalavedika వీక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం ఆరవ అధ్యాయం పఠనం గుండాల గీతా మహాలక్ష్మి. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసమున నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అట్టి వారిని అశ్వమేధ యోగం చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వారికి కైవల్యం ప్రాప్తించును. దీపదానము చేయుట ఎటులనగా, పైడి పత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదల వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణులకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇయ్యవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది దానం చేసినచో సకల ఐశ్వర్యములు కలుగుటియేగాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపదానం చెయ్యువారు ఇట్లు పఠించవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖవహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చెయ్యవలెను. దీని అర్థమేమనగా, అన్ని విధముల జ్ఞానం కలుగుజేయునదియు సకల సంపదలు ఇచ్చినదియు నగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చెయ్యవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలాలను ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యావృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసము గలదు. దానిని వివరించెదను ఆలకింపుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లా చెప్పసాగెను.
పూర్వకాలమున ద్రావిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లి అయ్యి కొద్ది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధుమిత్రులు గాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయుచు అక్కడే భుజించుచూ ఉండెను. ఒకవేళ వారు సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుచు దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్మును కూడబెట్టుచూ ఉండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించినేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవునికి మనసారా ధ్యానించుట గాని చేసి ఎరుగదు. పైగా వ్రతములు చేసే వారిని, తీర్థయాత్రలకు వెళ్లే వారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షువుకు గాని పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచూ ఉండెను. అటుల కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అతనొక సత్రములో మజిలీ చేసెను. అతడా గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనము ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరము శాశ్వతము కాదు, నీటి బుడగ వంటిది. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకుని పోవునో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరికి వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించుచున్నాడు. గాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనను పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమును నొందుము.
నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశించెను. ఆ బ్రాహ్మణి హితబోధ విన్నటువంటి ఆ వితంతువురాలికి మనసు చలించి తను గడుపుతున్నటువంటి జీవితాన్ని తలుసుకుని బాధపడి ఆనాటి నుండి తన మనసు మార్చుకుని దాన ధర్మాలు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించుటచే జన్మరాహిత్యమైన మోక్షమును పొందెను. కావున కార్తీక మాస వ్రతములలో అంత మహత్యమున్నది అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు తెలియజేశారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందరి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము సమాప్తము. Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి మీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఎవరైనాను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.